హుస్నాబాద్ పట్టణంలోని నవభారత్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో స్పోర్ట్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో municipal chairperson Akula Rajitha Venkanna, single window chairman Bolisetti Shivaiah, municipal vice chairperson Aileni Anitha పాల్గొని జ్యోతి ప్రజ్వల చేసి సరస్వతి చిత్రపటానికి పూలమాలలు వేసి పలువురు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు ఆటలో కూడా రాణించాలని అన్నారు. ఇద్దరు చేసిన నృత్యాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ గంగనవేణి రవి, డైరెక్టర్లు రాజు, శ్రీనివాసులు, పాఠశాల ప్రిన్సిపాల్ వినీస్, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
ఉండే విధంగా నవభారత్ హై స్కూల్ను రూపుదాల్చడం జరిగింది. ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి శ్రీనివాస్ సార్ నుంచి మొదలుకొని మల్లారెడ్డి సార్, తర్వాత రవి గారు, వీళ్ళందరూ కూడా ఎంతో ఆప్యాయతతో ఇక్కడి పేరెంట్స్కి అనుగుణంగా చాలా చక్కగా మరి స్టూడెంట్స్కు విద్యను అందిస్తూ ఎంతోమంది విద్యార్థులను చక్కదిద్ది ఐఏఎస్లుగా, మరి ఇంజనీర్లుగా, డాక్టర్స్గా వివిధ పదవుల్లో, హోదాల్లో చక్కగా విద్యను అందించి విజ్ఞానాన్ని అందించే విధంగా చాలా యాక్టివిటీస్ ఇక్కడ విద్యతో పాటు వైజ్ఞానికం, సంస్కృతి సంస్కృతులు ఎంతో చక్కగా అందిస్తూ ఇక్కడి హుస్నాబాద్ డెవలప్మెంట్లో వారి కూడా భాగస్వామ్యం, విద్యతో పాటు వారి భాగస్వామ్యం అందించిన నవభారత్ స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భాగంగా విద్య కూడా ఒక ముఖ్య పాత్ర. ఏ కలెక్టర్ కావాలన్నా, ఏ సామాజిక పరంగా కానివ్వండి, రాజకీయ పరంగా కానివ్వండి, ఏ వృత్తిలో ఉన్నా కూడా ఫస్ట్ ఈ స్టేజ్ అనేది ముఖ్యం. పదో తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు చాలా కీలకం. ఆ వాళ్ళను రూపుదిద్దడంలో మరి స్కూల్ చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. మరి ఈ రోజులు మళ్ళీ తిరిగి రావు కాబట్టి ఇక్కడ ఎంజాయ్ చేసినంతగా ఇంకా ఏ స్టేజ్లోనూ కూడా ఎంజాయ్ చేయలేరు పిల్లలు. కానివ్వండి, దసరా, బతుకమ్మ ఇలాంటి ముఖ్యమైన పండగలు కానివ్వండి, మరి సోషల్ మనం మంచి విద్యార్థులుగా మంచి సంస్కృతి సాంప్రదాయాలు ఏర్పాటు చేసుకునే విధంగా ఈ స్కూల్ని ఎంపిక చేసుకొని మనం పిల్లల్ని చేర్చడం జరుగుతుంది. మరి ఈ స్కూల్ దినదిన అభివృద్ధి చెందుతూ ఇంకా ముందుకెళ్ళాలని, మంచి విద్యను అందించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు తల్లిదండ్రులు ఒక ఇద్దరు పిల్లల్ని మనం మెయింటైన్ చేయడమే కష్టంగా ఉన్న రోజుల్లో థర్టీ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకోవడం అంటే చాలా గొప్ప విషయం. దాదాపు ఆరు వందల మంది పిల్లలతో నర్సరీ టు టెన్త్ అనేక అకేషన్స్, ముఖ్యంగా మన తెలంగాణ కల్చరే కానివ్వండి, చివరకు బోనం పండుగ కూడా ఇందులో చేస్తారు. ఇదంతా నిజంగా మెచ్చుకోదగ్గ విషయం. ముఖ్యంగా స్పోర్ట్స్ గురించి చెప్పాలంటే చాలామంది పేరెంట్స్ పిల్లల్ని కేవలం చదువు చదువు అని ప్రెజర్ చేస్తారు. ఎప్పుడు కానీ స్టూడెంట్కు మెంటల్ ప్రెజర్ అయితే చాలా డిస్టర్బ్ అవుతారు. ఫిజికల్ స్ట్రెస్ అయిందనుకోండి ఆరోగ్యం బాగుపడుతుంది. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు ఎంతసేపు బుక్స్, బ్యాగులు, పెన్నులు వాడు వచ్చిండా మళ్ళీ ట్యూషన్ పంపించినామా కాకుండా ప్లీజ్ దయచేసి పిల్లల ఆరోగ్యం పైన శ్రద్ధ వహించండి. ఏ స్కూల్కు పంపించినా గ్రౌండ్ ఉందా, ఆ పిల్లలు ఆడుకుంటున్న ఏదో ఒక ఆట, శరీరాన్ని కదిలించాలి. వాళ్ళు స్పోర్ట్స్ పర్సన్ కాకపోయినా సరే ఆటలు తప్పకుండా ఆడే విధంగా మనం ప్రోత్సహించాలి. అదేవిధంగా మరి ఇంతకుముందు టీచర్స్ ఐఏఎస్ ఆఫీసర్సే కావచ్చు, ఇంజనీర్సే కావచ్చు, డాక్టర్సే కావచ్చు, ఇంతమంది ఈ స్కూల్ నుంచి వెళ్ళారంటే అది మామూలు విషయం కాదు. మరి ఒక స్కూల్ను మొదలుపెట్టడం వేరు, ఇన్ని సంవత్సరాలు రన్ చేయడం వేరు. అందులో ప్రిన్సిపాల్ కానీ వేరే టీచర్స్ కానీ యజమాన్యం మారినా కూడా అదే నాణ్యతతో అంతే క్వాలిటీస్తో ఈరోజు ఈ విద్యా సంస్థను నడిపిస్తున్న యజమాన్యానికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నుంచి ఇంత మంచి విషయాలు చెప్పినప్పుడు ఎవ్వరూ క్లాప్స్ కొట్టడం.
కంప్యూటర్ కంప్యూటరీకరణ కానీ, సోషల్ కార్యక్రమాలు కానీ, మరెన్నో యాక్టివిటీస్ ఈ స్కూల్లో చెప్పడం జరుగుతుంది. తర్వాత ఈ స్కూల్ నుంచి ఒక ఐఏఎస్ కలెక్టర్లు కూడా ఒక నలుగురు మరి ఇక్కడి నుంచి మరి వారి స్థానాల్లో స్థిరపడడం కూడా జరిగింది. డాక్టర్సు, ఇంజనీర్సు, తర్వాత ఉపాధ్యాయులు, వివిధ రకాల బిజినెస్ పరంగానే మరి ఇప్పుడు కొత్త మేనేజ్మెంట్ మారినా గతంలో ఎట్లయితే ఈ స్కూల్కు మంచి పేరు వచ్చిందో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వారు బాగా చదువుకొని ఇప్పుడు గత విద్యార్థులందరూ అన్ని రంగాల్లో స్థిరపడ్డట్టుగా మేనేజ్మెంట్ కూడా మంచి విద్యాబోధన అందించి అన్ని వసతులతో మరి ఎప్పుడు కూడా మరి బాగా అభివృద్ధి చెందాలని ఈ అవకాశం ఇచ్చిన మీ
ఇదే ఉత్సాహం. అందరు వీడియో గేమ్లు పట్టుకొని ఫోన్లలో చూసి బయట గేమ్స్ ఆడాలి. బయట గేమ్స్ ఆడితే ఏమైతే ఫిజికల్గా యాక్టివ్గా ఉంటారు, మెంటల్లీ స్ట్రాంగ్ ఉంటారు, ఫిజికల్గా కూడా స్ట్రాంగ్ అవుతారు. పెద్ద అయినాక మంచి మంచి గేమ్స్లో గేమ్స్లో మనం పైకి పోయిన కొద్దీ స్పోర్ట్స్ కోటాలో మంచి జాబ్స్ కొట్టవచ్చు. అట్లానే అట్ the same time మీరు కూడా మంచిగా చదువుకొని పైకి రావాలమ్మా. మామూలుగా స్పోర్ట్స్ ఎప్పుడు వేసుకుంటారు? ప్రపంచంలోనే ఒక పేరు తీసుకొచ్చిన వ్యక్తి. సో ఆ పేరు మేము మనం ఎప్పుడు స్పోర్ట్స్ చేసుకుంటాము. సో ఆయనను ఇన్స్పిరేషన్గా తీసుకొని అందరూ కూడా చాలా ఉత్సాహంగా గేమ్స్తో పాటు చదువులో కూడా అదే ఉల్లాసంగా ఉండాలి. సో మనకు యాన్యువల్ డే అనగానే చిన్నప్పుడు గుర్తుకొచ్చేది డ్యాన్సులు. ఇది ఒక అన్ని పండుగల కంటే గొప్ప పండుగ అనుకోవచ్చు స్టూడెంట్స్కి. ఇది పొజిషన్లకి వెళ్ళిపోవాలని, అలాగే టీచర్స్ కూడా వాళ్ళని ఒక స్కూల్లో కాకుండా ఒక హోమ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తే వాళ్ళు మంచి గ్రాస్పింగ్కి వెళ్ళిపోయి మంచి మంచి పొజిషన్కి వెళ్తారు. సో thank you, ఇలా ఈ ప్రోగ్రామ్ పిలిచినందుకు, ఇందులో నన్ను ఒక భాగస్వామ్యం చేసినందుకు చాలా వెరీ వెరీ thanks.